Hi friends, welcome to iSmart Shabana YouTube channel. ఈ వీడియోలో ముస్లిం స్టైల్లో సింపుల్ అండ్ ఫాస్ట్గా అయిపోయే చికెన్ ఫ్రైని ఎలా చేయాలో చూద్దాము. ముందుగా నేను ఒక 1 kg చికెన్ని తీసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ చికెన్ని ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకోవాలి. సో ఈ చికెన్ని అంతటిని పెద్ద బౌల్లోకి వేసుకుందాం. నెక్స్ట్ చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, కారం 1 టేబుల్ స్పూన్, నెక్స్ట్ జీరా పౌడర్ 1 టేబుల్ స్పూన్, ధనియా పౌడర్ కూడా 1 స్పూన్. నెక్స్ట్ బిర్యానీ మసాలా. ఈ బిర్యానీ మసాలాని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ గరం మసాలా, ఇలాచీ పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, పెరుగు 2 టేబుల్ స్పూన్, ఇంకా రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ నిమ్మకాయని ఇలా జ్యూస్ పిండుకొని అన్నీ వేసాక బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 1 టేబుల్ స్పూన్ కసూరి మేతిని కూడా యాడ్ చేస్తున్నాను. దీనివల్ల ఫ్లేవర్ బాగా వస్తుంది. నెక్స్ట్ ప్యాన్లో మనం ఆయిల్ని వేసుకొని చికెన్ని మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ మీద మూతని పెట్టి కుక్ చేసుకుందాము. ఒక 3 మినిట్స్ అయితే ఇలా కుక్ చేసుకోవాలి, ఎటు మనం సైడ్కి తిప్పుకోకుండా. నెక్స్ట్ చికెన్ పీసెస్ అన్నింటినీ ఈ విధంగా బ్యాక్ సైడ్కి తిప్పుకుందాము. సేమ్ మళ్ళీ ఇంకో 3 నిమిషాల పాటు ఇటు సైడ్ కూడా కుక్ చేసుకోవాలి బాగా. నేనైతే చికెన్లో వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. చికెన్ బాయిల్ అయ్యేటప్పుడు చికెన్లో నుండి వచ్చిన వాటర్ సరిపోతుంది. నెక్స్ట్ చికెన్ 50% ఉడికింది చూడండి ఆల్రెడీ. ఇప్పుడు చికెన్లో కాజు మన ఇష్టం, అది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మిరియాలు, కరివేపాకు పొడి. నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు ఎండబెట్టి పొడి చేసి తెచ్చుకుంటాను, ఎందుకంటే యూఎస్ఏలో కరివేపాకు చాలా రేట్ ఎక్కువ కాబట్టి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ ఘీని వేసుకోవాలి. ఘీ వల్ల ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది ఫ్రైకి. నెక్స్ట్ కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకుందాం. ఇందులో కారం యాడ్ చేయాలి. మీకు బాగా స్పైసీగా కావాలంటే రుచిగా మంచిగా కారం వేసుకోండి.
ఇప్పుడు ఒకసారి అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసేటప్పుడు చికెన్ పీసెస్ విరగకుండా మిక్స్ చేసుకోవాలి. చికెన్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఫైనల్గా మనము ఇంకొకసారి మూత పెట్టి చికెన్ని ఇంకొంచెం బాగా కుక్ చేసుకుంటే అది మంచిగా రోస్ట్ అవుతుంది. మనకి ఇప్పటికే స్మెల్ అయితే చాలా బాగా, ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. మనం పిల్లలు అడిగారని చెప్పి ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ఇస్తూ ఉంటాము, చికెన్ 65 అని, చికెన్ లాలీపాప్స్ అని. ఆ విధంగా కాకుండా మీరు చికెన్ ఫ్రైని ఈ విధంగా ట్రై చేసి పిల్లలకి పెడితే వాళ్ళు చాలా ఇష్టపడి తింటారు. మేము ఇలా తినడం అలవాటు పడ్డాక ఇంకా ఎప్పుడు ఇలానే తినడానికే ఇష్టపడుతున్నాము. చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా చికెన్ అయితే. చూడండి, ముక్క కూడా చాలా సాఫ్ట్గా బాగా ఉడికింది, కుక్ అయిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. మీకు కూడా ఈ రెసిపీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే please subscribe iSmart Shabana YouTube channel.
మళ్ళీ ఇంకొక కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.